నమస్కారం అండి, నా పేరు భార్గవి. ప్రసన్న కుమార్ సర్రాజు గారి కథలు సామాన్యంగా వ్యంగ్యంతో అలాగే హాస్యంతో కూడినవి అయి ఉంటాయి. ఈ పుస్తకానికి సంబంధించి ముళ్ళపూడి వెంకటరమణ గారు ఏమన్నారు అంటే, ప్రసన్న కుమార్ గారిది చమత్కారి దారి. చమత్కారం కేవలం మాటల్లోనే కాదు, ఊహల్లో కల్పనలో కూడా. ఈ దారి గులాబీల దారి, పువ్వులు ఉన్నాయి, ముళ్ళు ఉన్నాయి. మంచి హాస్య రచయిత, ఆయన రీతి ఒరవడి పెట్టగల బడి అన్నారు. ఇక sriramana గారు ఏమన్నారంటే, ఇందులో ఉన్న 38 కథలు హాస్య వ్యంగ్య ధోరణిలో నడిచినవే. సర్రాజు ప్రసన్న కుమార్ సహజ ధోరణే అది. గొప్ప గొప్ప సందేశాలు లేవు గాని హాయిగా చదివిస్తాయి. ఇక cartoonist mohan గారు ఏమన్నారంటే, కథల ప్రపంచం పెద్దది, అందున హ్యూమర్ అంటే డేంజర్. తెలుగు సినిమా లాంటి వల్గారిటీకి మీలో చక్కని సంస్కారానికి అపీల్ చేసే హాస్యానికి తేడా ఉంటుంది. ప్రసన్న కథలు ఈ పని చేస్తాయి. తెలుగు హాస్యం లెవెల్ పెంచిన సంతకం ప్రసన్న అని అన్నారు. bapu గారు ఈ కవర్ పేజీ గీశారండి. అలాగే ఇందులో ఉన్న 23 కథలకు కూడా ఆయనే బొమ్మలు గీశారు. మిగిలిన కథలకి బాబా శశాంక్ చిత్రాలు గీశారు. విమానస సంచరరే, ఈ స్టోరీ పేరు అదేనండి, విమానస సంచరరే. విమానం ఉంది కదా, పేరులోనే ఉంది. విమాన ప్రయాణాలు అనేవి సామాన్య ప్రజానీకానికి కూడా అందుబాటులోకి వస్తే ఎలా ఉంటుంది అనేదే మన ఈ కథ విమానస సంచరరే. ఇక డైరెక్ట్గా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఏంటి బావా ఇంత రద్దీగా ఉంది? ఈ ప్రయాణికుల గోలకి తోడు అర నిమిషం గ్యాప్ లేకుండా అనౌన్స్మెంట్ల హోరు, కనీసం కూర్చోవడానికి కాస్త జాగా కూడా లేదేంటి? ఆశ్చర్యపోయాడు పెదరాయుడు. నువ్వు ఊళ్ళోంచి కదిలి ప్రయాణం అంటూ పెట్టుకుని చాలా కాలం అవలా, అందుకే నీకంతా కొత్తగా ఉంది అన్నాడు చిన్నరాయుడు. అవునులే, పొలం పనుల్లో తీరికెక్కడ చిక్కింది. ఇదిగో రామిసుబ్బారెడ్డి గారింట్లో పెళ్ళి, వెళ్ళకపోతే బాగోదు. ఎంతైనా ఎంపీ గారు స్వయంగా ఆహ్వానించారు, అందుకని బయలుదేరక తప్పలేదు. అవును, మనం ఈ రద్దీలో విశాఖపట్నం టైంకి చేరుకోగలమంటావా? సందేహపడ్డాడు పెదరాయుడు. ఏం చేస్తాం బావా, సమ్మర్ రష్. ఆ ట్రావెల్ ఏజెంటు అతి కష్టం మీద ఈ ఫ్లైట్ దొరికింది, ఈ ఒక్కసారికి సర్దుకోండని బతిమాలాడు చెప్పాడు చిన్నరాయుడు. హ్యాండ్ బ్యాగుని భుజానికి తగిలించుకుని లాంజ్లో ఓ చోట జాగా చూసుకుని నిల్చున్నారు ఇద్దరు. దూరంగా వచ్చే విమానాలు, పోయే విమానాలు 5 నిమిషాలకి 5ో 10ో పైకి ఎగురుతున్నాయి, కిందికి దిగుతున్నాయి విమానాలు. ఎయిర్పోర్ట్ లాంజ్ కిటకిటలాడుతోంది. కుర్చీల్లో చోటు లేక నేల మీదే గుంపులుగా సెటిల్ అయ్యారు ప్యాసింజర్లు. అమ్మా, అయ్యతో చెప్పవే, వచ్చేప్పుడైనా రైల్లో వద్దామని.
అయ్య వింటే చెమడాలు ఇరగదీస్తాడు. తల్లి సర్దుతోంది 8 ఏళ్ల కొడుకుని. జేబులోంచి చుట్ట తీసి నోట్లో పెట్టుకుని అగ్గిపెట్టె కోసం తడుముకుంటూ, ఆడికేం తెలిసే రైలు ప్రయాణం అంటే మాటలా, ఆడి అయ్యకంత తాహత లేదని చెప్పినా అర్థం కాదు ఎదవకి అని ప్రేమగా కొడుకుని చూశాడు తండ్రి. కొడుకు మొహమాటంగా తల్లి కొంగుచాటు చేసుకుని గునుస్తూ, ఎప్పుడు విమానమేనా, పొద్దుననగా వచ్చాం, ఇంతవరకు మనం ఎప్పుడు ఎడతామో తెలీదు, అమ్మా ఆకలేస్తోందే అన్నాడు. ఉండు నాయనా అని మూటలోంచి చిన్న స్టవ్ తీసి కింద పెట్టి, చిన్న సంచిలోంచి 2 డబ్బాల బియ్యం తీసి గిన్నెలో వేసి నీళ్లు పోసి స్టవ్ వెలిగించటానికి మొగుడి దగ్గర అగ్గిపెట్టె తీసుకుంది. ఒకతను వచ్చి అగ్గిపుల్ల ఉఫ్ అని ఆర్పేసి, ఇక్కడ మంటలు చేయకూడదు, ఇదిగో నువ్వు కూడా చుట్ట ఆర్పేయి, లేకపోతే పోలీసులు వస్తారు అని బెదిరించి వెళ్ళిపోయాడు. పెదరాయుడు బామ్మర్ది కేసి చూశాడు. చిన్నరాయుడు గమనించనట్లు తల పక్కకి తిప్పుకున్నాడు. అంత గోలలోనూ దారి చేసుకుంటూ, బ్రిలియన్స్ కూరగాయలు, ఆర్గానిక్ పళ్ళండి అని అరుస్తూ ఒకతను వచ్చాడు. నెత్తిమీద తువ్వాలుతో చుట్టిన కుదురు మీద తట్ట ఉంది. మనిషి నీరసంగా ఉన్నాడు. అంతలో ఇంకొకతను, పల్లీలండి బాబు, అంబానీ వారి పల్లీలు, కాలక్షేప టాటా బై బై బఠానీలు అంటూ వచ్చాడు. ఒకళ్ళిద్దరు కొన్నారు. ఇద్దరూ తట్టలు దించి పిచ్చాపాటీలో పడ్డారు. సంజీవని మాత్రలు, కస్తూరి మాత్రలు, అపూర్వ చింతామణి కథలు, కాలజ్ఞానం పుస్తకాలు అంటూ ఇంకొకడు అమ్ముతున్నాడు. పెదరాయుడు, ఏమిటి బావా ఇదంతా అని విసుగ్గా మొహం పెట్టాడు. చినరాయుడు విరక్తిగా నవ్వి, కార్పొరేటీకరణ బావా, సరళీకృత విధానం. మనం నోట్లో పెట్టుకునే ముద్ద మీద కూడా ఏదో ఒక కంపెనీ పేరు ఉండే రోజులొచ్చాయి అంటూ ఉంటే ఒక సూటు మనిషి తుమ్ముకుంటూ వచ్చాడు. అవి నిజం తుమ్ములా లేక ఏదైనా మతలబుందా అనిపించింది చిన్నరాయుడికి. హచ్ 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 అని అతను తుమ్మినప్పుడల్లా అతని పక్కనే ఉన్నతను చిరంజీవి చిరంజీవి అంటున్నాడు. ఇద్దరూ చూడటానికి మర్యాదస్తుల్లాగే ఉన్నారు. మరి ఈ తుమ్మడాలేమిటో పక్కవాడు ఆశీర్వదించటాలేమిటో అర్థం కాలేదు. తుమ్మువాడు వచ్చి ఆగి, సార్ ఒక్క ప్రీపెయిడ్ కనెక్షన్ తీసుకోండి సార్, పొద్దుటినుంచి బోణీ అవ్వలేదు అని బతిమాలాడు. ఏ కనెక్షన్, ఏ కంపెనీ అడిగాడు పెదరాయుడు. అంతే, అతను మళ్ళీ తుమ్మాడు హచ్ అని. హచ్ కంపెనీ ఉండేది, ఇప్పుడు ఎయిర్టెల్, రిలయన్స్ ఎలాగా అప్పట్లో హచ్ ఉండేది, దాన్ని వోడాఫోన్ వాళ్ళు తీసేసుకున్నారు. సో అప్పుడు హచ్ అనమాట దాని పేరు. అది ఇలాగా సైన్ లాంగ్వేజ్లో చెప్పాడనమాట, హచ్ అని తుమ్ముకుంటూ అతను. పక్కవాడు చిరంజీవి చిరంజీవి అని, సార్ మీరు తీసుకునే కనెక్షన్తో చిరంజీవి కొత్త సినిమా టికెట్ ఫ్రీగా ఇస్తాం సార్ అన్నాడు. ఇంతలో అనౌన్స్మెంట్ వినిపించింది. హైదరాబాద్ నుంచి విశాఖపట్నం పోవు విమానము 7వ నంబర్ రన్వే మీద బయలుదేరుటకు సిద్ధముగా ఉంది అని. వెంటనే గోల గోలగా లేచారు జనాలు. ట్రంకు పెట్టెలు నెత్తిమీద పెట్టుకుని గోతాలు భుజాన వేసుకుని పరిగెత్తారు.
ఆ రద్దీ సద్దుమణిగాక చివర్లో ఎక్కారు బావ బావమర్దులు. విమానంలో వీళ్ల సీట్ల మీద కర్చీఫ్లు వేసున్నాయి. ఇద్దరూ కాసేపు ఇబ్బందిగా అక్కడే నిల్చున్నారు. ఇంతలో ఒక ఎయిర్ హోస్టెస్ వచ్చి ఆ రెండు రుమాళ్లు తీసేసి, కూర్చోండి సార్, ఇవి నేనే వేశాను అంది చిరునవ్వుతో. వాళ్ళు తెల్లబోయారు. అయినా బోర్డింగ్ పాసుల మీద సీటు నంబర్లుంటే ఇదేంటి మరీనూ అన్నాడు పెదరాయుడు. ఈ జనం సీటు నంబర్లు ఫాలో అవరు, మీరు రావటం చూసి మీరు ఇబ్బంది పడకూడదని నేనే వేశాను అంది ఆ అమ్మాయి. మేము నీకు తెలుసా? మేమెప్పుడూ ఇలాంటి చవక ఫ్లైట్లు ఎక్కలేదే అన్నట్టు నిన్ను ఎక్కడో చూశానమ్మాయి. ఆ మా ఎదురింట్లో ఉండే జిల్లెళ్ల సుబ్బరత్నానివి కదూ అన్నాడు చిన్నరాయుడు. ఆ అమ్మాయి అవును సార్ అంది నవ్వుతూ. అప్పుడే ఇంకో ఎయిర్ హోస్టెస్ అటేపుగా వచ్చి హాయ్ సుబ్బరత్తో జిలేలే అని పలకరించి పైలట్ క్యాబిన్ వైపు వెళ్ళింది. ఇద్దరు కూర్చున్నారు. విమానం లోపలంతా గోల గోలగా ఉంది. వెనక చివరి సీట్లో అయితే ఓ గంప నిండా కోళ్లు తీసుకెడుతున్నట్టున్నాడు ఓ ఆసామి. అవి గోలగోలగా అరుస్తున్నాయి. ఒకటి రెండు కోళ్లైతే అప్పుడే తెల్లవారినట్టు కొక్కరోకో అని కూస్తున్నాయి. ఒక ఎయిర్ హోస్టెస్ వెళ్ళి అతన్ని అందంగా విసుక్కుంది. ఇలా కోళ్లు మేకలు విమానంలో తీసుకురాకూడదు అన్నది. కావాలంటే లగేజీ కొట్టుకోమ్మా ఇస్తాం అని నిర్లక్ష్యంగా జేబులో చేయి పెట్టాడు. వెంటనే ఆమె వద్దులే వద్దులే అని వెళ్ళిపోయింది. ఓ 10 ఏళ్ల కుర్రాడు ఎలా ఎక్కాడో డోర్ దగ్గర నిల్చుని షర్టు విప్పేసి అట్నుంచి కింద శుభ్రం చేసుకుంటూ రావడానికి ఉపక్రమించాడు. కోళ్ల ఆసామిని విసుక్కుని అటేపొచ్చిన ఎయిర్ హోస్టెస్ తల పట్టుకుని, ఒరేయ్ దిగిపో, విశాఖపట్నంలో క్లీన్ చేసేవాళ్ళొస్తారు, దిగుతావా లేదా అని గద్దించింది. అక్కా అక్కా ప్లీజ్ ఈ ఒక్కసారికి తుడవని అక్కా అని బతిమాలాడు వాడు. అయినా వాణ్ణి బలవంతంగా నిచ్చెన మీంచి దింపేసింది. అప్పుడే లోపలికొచ్చిన పైలట్ డోర్ దగ్గర నిల్చుని వైజాగ్ వైజాగ్ అని అరిచాడు. ఎయిర్ హోస్టెస్ వైపు తిరిగి ఎన్ని టికెట్లు తెగాయి అని అడిగాడు. ఇంకా 12 టికెట్లున్నాయి చెప్పింది. మళ్ళీ వైజాగ్ వైజాగ్ అని అరవసాగాడు. వెనకాల నుంచి అరడజను విమానాలు పెద్దగా హారన్ కొట్టుకుంటూ దూకుడుగా ముందుకొచ్చేస్తున్నాయి. అవి వేరే కంపెనీవి. అరే జాగ్రత్త, రెక్కకి తగులుతుంది, చీనీ అని తిట్టి తుపుక్కుమని ఉమ్మేసి నిచ్చెన తీసేయండ్రా అని అరిచి ఎయిర్ హోస్టెస్ని డోర్లు వేసేయమని చెప్పి కాక్పిట్లోకి వెళ్ళిపోయాడు పైలట్. ఈ హారన్లెప్పుడూ ఇది వరకు లేవే అన్నాడు పెదరాయుడు. విమానం కదిలే లోపల కార్పొరేట్ కంపెనీల ప్రభావం గురించి పెదరాయుడికి వివరించాడు చినరాయుడు. పక్కనే మూడో సీటులో కూర్చున్న వ్యక్తి ఎస్ ఎస్ అంటూ ఏకీభవించాడు. తనను సర్జన్గా పరిచయం చేసుకున్నాడు. మాటల సందర్భంలో ఆ మధ్య తానొక లేడీకి యుటెరస్ ఆపరేట్ చేశానని, గర్భసంచి మీద విస్తృతమైన మా అవుట్లెట్లలోనే సరుకులు కొనండి అని యాడ్ ఉందని, ఈ కార్పొరేట్లు వ్యాపార ప్రకటనలు ఎక్కడెక్కడ చేస్తున్నారో కదా అని తాను చాలా సర్ప్రైజ్ అయ్యానని చెప్పాడు. పెదరాయుడు ఆశ్చర్యపోయాడు. విమానం టేకాఫ్ అయ్యే ముందు సుబ్బరత్తో జిలేలే తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తెలుగులో చెప్పింది మైకులో. తర్వాత లోపల నుంచి పైలట్ చెప్పాడు, విమానం బయలుదేరబోతోందని, అంతా ఒకసారి గోవిందా కొట్టండని. అంతా ఒక్కసారిగా గోవిందా గోవిందా అంటూ అరిచారు. విమానం గాల్లోకి లేచింది. 10 నిమిషాల తర్వాత ఇద్దరు ఎయిర్ హోస్టెస్లు క్యాటరింగ్ కార్ట్ తోసుకుంటూ రావటం చూసిన పెదరాయుడు, ఆకలి దంచేస్తోంది బావా, మధ్యాహ్నం లంచ్ కూడా చేయటానికి టైం లేకపోయింది అన్నాడు. వాళ్ళు నెమ్మదిగా బండి తోసుకుంటూ వీళ్ల దగ్గరకు వచ్చారు. సుబ్బరత్నం వీళ్ల వంక పలకరింపుగా చూసి ఒక బిస్కెట్టు ప్యాకెట్టు, ఒక జీడిపప్పు ప్యాకెట్టు ఇచ్చింది. అదేమిటమ్మాయి, కమ్మగా ఇడ్లీలో కట్లెట్లో పెట్టకుండా ఇదేంటి అన్నాడు పెదరాయుడు. అంతేలే బావా, కాసేపు ఆకలికి ఓర్చుకో, ఈలోగా ఇవి తిను అని 2 ప్యాకెట్లు పెదరాయుడికిచ్చి 50 రూపాయలు సుబ్బరత్నానికి ఇచ్చాడు. పక్కనున్న అమ్మాయి అది షర్టు జేబులో పెట్టుకుని 10 రూపాయలు తిరిగిచ్చింది. బండి తోసుకుంటూ ఇద్దరూ ఎదరకెళ్లారు. పెదరాయుడు తెల్లబోయాడు. అదంతే బావా, ఇలాంటి ఎయిర్లైన్స్లో పచ్చి మంచినీళ్లు కూడా ఫ్రీగా ఇవ్వరు అన్నాడు చినరాయుడు. ఆ ఇద్దరు ఎయిర్ హోస్టెస్లు విమానం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు తిరిగొచ్చారు నిరాశగా. పైలట్ కాక్పిట్లోంచి తలుపు తీసుకుని తల బయటపెట్టి ఎన్ని ప్యాకెట్లు సేలయ్యాయని అడిగాడు ఆత్రంగా. వీళ్ళిద్దరు మొహాలు చూసి సీరియస్గా ఇలా అయితే ఎలా అని మళ్లీ లోపలికి తలని లాక్కున్నాడు. ఓ 10 నిమిషాల తర్వాత ఒక పాత ఫేమస్ తెలుగు పాట మొదలైంది. సుబ్బరత్నం ఆ రెండో అమ్మాయి ఎంకి వేషాలేసుకుని రండి బాబూ రండి, తేగలు జంతికలు నూజీడీలు అప్పాలు అని గెంతుకుంటూ డాన్స్ చేస్తూ మళ్లీ విమానంలో తిరిగారు. ఈసారి సరుకు మొత్తం అమ్ముడయింది. ఇద్దరూ ఆనందంగా పైలట్కి చెప్పి మళ్లీ వాళ్ళ యూనిఫారాల్లోకి మారారు. 9వ వరుసలో కిటికీ దగ్గర కూర్చున్న ఓ పెద్దావిడ సుబ్బరత్నాన్ని కేకేసి, అమ్మాయి మీ డ్రైవర్ గారితో చెప్తావా కొంచెం అన్నవరంలో ఆపమని అంది. సుబ్బరత్తో జిలేలే తెల్లబోయి, అలా కుదరదు మామగారు, సరాసరి విశాఖపట్నంలోనే దిగుతుంది అంది. అయ్యో నా తల్లి, అన్నవరంలో మొక్కుందమ్మాయి, ఓ 10 నిమిషాలు ఆపమను కొండ మీద, శ్రమపడి పైకెక్కాలా ఏ, గాల్లోనేగా పోతోంది, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తా స్వామి దర్శనం చేసుకుని అంది. పక్కనున్న వాళ్ళెవరో ఆమెకి సర్ది చెప్పారు. కాసేపయ్యాక ఇంకో 5 నిమిషాల్లో విశాఖపట్నం చేరుతున్నామని అనౌన్స్ చేశారు. 5 కాదు 10 కాదు అరగంటైంది. విమానం గాల్లో చక్కర్లు కొడుతూనే ఉంది. చాలామంది కంగారు పడి, విమానం ట్రబుల్ ఇచ్చిందా, కొంచెం కిందస్తుగా పోనీయండి, మా గొడుగులు మాకిస్తే కిందకు దూకేస్తాం అని గోలగోలగా అడుగుతున్నారు.
పైలట్ క్యాబిన్లోంచి బయటకొచ్చి మైక్లో కంగారు పడాల్సిందేమీ లేదని, ఓ అరగంట క్రితం విశాఖపట్నంలో కొంచెం వర్షం పడిందని, ఎయిర్పోర్ట్ రన్వే మొత్తం మునిగిపోయిందని, ఆ నీళ్లన్నీ బయటకు తోడేదాకా కిందకి దిగటం కుదరదని, అందుకని హైదరాబాద్ తిరిగి వెళ్ళిపోతున్నామని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు. జనమందరూ గొణుక్కుంటూ కూర్చున్నారు. పెదరాయుడు నిట్టూర్చాడు. రామి సుబ్బారెడ్డి గారింట్లో పెళ్లికి ఇంకేం అందుకుంటాం, ఏదో సాకు చెప్పాలా అన్నాడు. బాగా కుదిరింది, ఆ సత్యనారాయణ స్వామి బాగా బుద్ధి చెప్పాడు. కొంచెం ఆపవయ్యా నాయనా అంటే ఆ డ్రైవరు ఓ తెగ నీలిగాడు. మెటికలు విరిచింది మా అమ్మగారు. అమ్మా అయ్యకి చెప్పవే, ఈసారన్న రైల్లో పోదామే, ఎప్పుడు ఈ మానం ఈ మానం అంటాడు. కుర్రాడి సణుగుడు.